సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఘోర ప్రమాదం చోటు చేసుకుందనమాట. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో విషాదం చోటు చేసుకుంది. అనుమానాస్పద స్థితిలో ఒకే కుటుంబంలో ముగ్గురు అయితే చనిపోవడం జరిగింది. తల్లి తీవ్రమైన కడుపు నొప్పితో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉంది. స్థానిక సిఐ నరేష్ కథనం ప్రకారం అమీన్పూర్లోని రాఘవేంద్ర కాలనీలో చెన్నయ్య, ఆయన భార్య రజిత, తమ ముగ్గురు పిల్లలు ఉన్నారన్నమాట. అయితే సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్లు నివసిస్తున్నారు. చెన్నయ్య వాటర్ ట్యాంక్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. రాత్రి 9 గంటల సమయంలో భార్యాభర్తలతో పాటు ముగ్గురు పిల్లలు ఇంట్లోనే భోజనం చేశారు. ఇక్కడ చెన్నయ్య అన్నం పప్పు తిన్నారు. భార్య ముగ్గురు పిల్లలు పెరుగన్నం తిన్నారు. భోజనం తర్వాత చెన్నయ్య ట్యాంకర్ నడిపేందుకు చందానగర్ వెళ్ళారు. రాత్రి 11 గంటల ప్రాంతంలో తిరిగి ఇంటికి వచ్చారు. రజిత తలుపులు తెరవగా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. సో తెల్లవారుజామున 3 గంటల సమయంలో రజితకు తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో స్థానికుల సాయంతో చెన్నై ఆమెను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత పిల్లలను పరిశీలించగా అప్పటికే ముగ్గురు మృతి చెందినట్లు గుర్తించారు. దీంతో ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చెన్నైది రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం అన్నమాట. ఉపాధి కోసం గత కొంతకాలంగా ఆయన అమీన్పూర్లో ఉంటున్నారు. చిన్నారుల మృతిపై పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగుతున్న ఈ విధంగా ఒక మిస్టరీగా మారిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.